అంతే కదా. ఘరట్టగ్రావాణౌ భవ విటపి బీజౌఘ దళని. మళ్ళీ ఏదైనా పుట్టాలి అంటే ముందు గింజ పెడతావు. ఓ శనగ గింజ తడిపి, ఓ పెసర గింజ తడిపి భూమిలో పెట్టి కొద్దిగా మట్టేసి కొంచెం నీళ్లు పోస్తే ఇవాళో రేపో ఎప్పుడో మొలకొస్తుంది కదా. ఇప్పుడు ఆ గింజలన్నీ ఆ పెసలన్నీ తీసుకొచ్చి ఓ తిరగల్లో పోసేసి శుభ్రంగా తిరగలు తిప్పేసి ఇప్పుడు ఆ పెసలన్నీ గుండైపోయాయి కదూ. పెసలైనా కాదా? పెసలే గుండయ్యాయి. పెసలైతే 10 ఉన్నాయి, 10 మొక్కలు వస్తాయి. గుండైతే మరెంత చల్లొచ్చు, ఎన్ని మొక్కలు వస్తాయి? తిరగల్లో తిప్పేసినటువంటి ఆ పెసల గుండ తీసుకెళ్ళి చల్లాడు. వస్తాయా మొక్కలు? రావు. విత్తనం ఉండిపోయిందని గుర్తేంటి? నీ పాపపుణ్యాలు ఉండిపోయాయి. నీ పాపపుణ్యాలు ఉండిపోయినంతసేపు పునర్జన్మ ఉండి తీరుతుంది. నీ పాపపుణ్యాలన్న విత్తనాలన్నీ తీసుకొచ్చి పైనుంచి ఇలా పోసేసి తిరగల్లో గురుజట్టుకు తిప్పేస్తుంటే పైన ఓరాయి కదులుతూ ఉండాలి, కింద ఓరాయి కదిలిపోకూడదు, కదలకుండా ఉండాలి. అంటే తిరగల మీలో చాలామంది తెలుసో తెలీదో నాకు తెలియదు మరి. అదో చాలా బాగుంటుంది తిప్పడం. అది సరిగ్గా తిప్పడం రాకపోతే ఆ గురుజు ఊడిపోతుంది, ముందుకు తూలి పడిపోతాడు. అది పూర్వం దానికి ఓ చిన్న గుడ్డ చుట్టి దాన్ని పెట్టి పైన ఇలా పెట్టి కొడితే అదంతా గట్టిగా రాయిని పట్టుకుంటే దాన్ని అంత అందంగా తిప్పితే అందులో చేసినటువంటి కందిగుండ అవి అంత రుచిగా ఉండేవి, అంత ఓపికగా తిప్పేవారు. అది పాపం అమ్మ తిప్పుకుంటోందని అమ్మ నేను తిప్పుతానని కాసేపు తిప్పేవారు మగపిల్లలు ఆడపిల్లలు అందరూను. అందులో కింద రాయి కదలదు, పై రాయి కదులుతూ ఉంటుంది. ఇప్పుడు అందులో గింజలేసి తిప్పేశాడు, గుండొచ్చింది, భూమిలో వేశాడు, విత్తనాలు వస్తాయా? రావు. నీ పాపము పుణ్యము అన్న రెండు గింజలు పోసినప్పుడు తిరగలి పైరాయి కిందరాయి కలిపి గుండ చేసి మళ్ళీ పుట్టకుండా చేసేసే రెండు రాళ్లే శివ. తిరగలి పైరాయి కిందరాయి. నువ్వు శివ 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 అన్నప్పుడల్లా తిరగలి తిరుగుతోంది. నువ్వు శివ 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 అంటున్నావే అన్నప్పుడల్లా తిరగలి తిరుగుతోంది. ఆ తిరగలి తిరిగినప్పుడల్లా పుట్టుకకు కారణమైన పాపపుణ్యములు ఏవున్నాయో అవి గుండైపోతున్నాయి. అవి గుండ అయిపోయాయి కాబట్టి అవి మళ్ళీ పుట్టడానికి వీల్లేదు, అవి మొక్కలు రావు. పాపపుణ్యములు ధ్వంసం అయిపోతున్నాయి. ఇంక నీకు ఎందుకురా బెంగ? ఇంక దేనికి బెంగెట్టుకుంటావు? ఏం అర్థం కాలేదని బెంగెట్టుకుంటావు? ఈ రెండు అక్షరాలు పట్టుకో చాలు. ఆత్మజ్ఞ. కాబట్టి ఇది ఏం చేస్తుంది అంటే ఘరట్టగ్రావాణౌ భవ విటపి బీజౌఘదళని.
గింజలు గుండ చేసి పారేసి చూర్ణం చేసేసి ఇక నువ్వు పుట్టవలసిన అవసరాన్ని తీసి పారేస్తోంది. పోనీ ఇది ఒక్కటి చేసుకోగలవా అలవాటు? నీకు గుర్తొచ్చినప్పుడల్లా శివ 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 అంటుండు. శివ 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 అనమని కూడా శంకరాచార్యులు వారు అలా శివ అనమన్నారు. శివ అంటుండు, తిరగలు తిరిగిందని గుర్తు. ఇదొక్కటి నమ్ము. కింద రాయి పై రాయి, గింజలు అందులో పడుతున్నాయి, తిరిగిపోతోంది. శివ అంటుండు, ఏది చేసినా శివ అంటుండు, అయిపోయిందంతే. అందుకే మన వాళ్ళు ఏది చూడకూడదు కనపడినా శివ శివ అన్న అలవాటు చేసుకున్నారు. ఎందుకంటే చేయకూడనిది చేసినా, చూడకూడనిది చూసినా, వినకూడనిది విన్నా శివ శివ. ఎందుకంటే తిరగలు తిరిగింది, ఆ పాపం పోయింది అక్కడికి. అందుకు ధూర్జటి అంటాడు, పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకూపారం భూమి స్థలంబగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలిలోపలన్ శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. ఆ ఉపదేశ సాహస్రి, అలాగే శివపదమణిమాల. ఇవాళ మీకు రెండు విషయాల్లోంచి నేను ఆయన ఎటువంటి అద్భుతమైన సద్భావనతో ఉంటారు అన్న దాని గురించి మనవి చేశాను. అంటే ఇంకా ఇన్ని గుణములు, ఇంత అద్భుత గుణములకు నిధి అయినటువంటి శంకర భగవత్పాదుల యొక్క స్మరణము చాలు. ఆయనని స్మరించామనుకోండి, నేను ఒక్క శ్లోకం చెప్పా, మీరు అసలు ఆ శివపదమణిమాలలో శ్లోకాలు చదువుతూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా శివ అనకుండా ఎలా ఉండగలనరా బాబోయ్, ఎంత తప్పు అయిపోయిందిరా ఇంతకాలం అనకపోవడం అనిపిస్తుంది. కాబట్టి అటువంటి మహాపురుషులైన శంకర భగవత్పాదాచార్య స్వామి వారి పాదారవిందములకు శిరస తాటించి నమస్కరిస్తూ మంగళ.